మీరు చూస్తుంది kb9 news, ప్రతిక్షణం ప్రత్యక్ష ప్రసారం.
వందేమాతరం నూట యాభై ఏళ్ల సంబరాలు ఘనంగా లక్కీ అమర్ ఇంగ్లీష్ మిడియం స్కూల్లో విశేష కార్యక్రమం. వివరాల్లోకి వెళ్తే, విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం కోరమండల్ ప్రాంతం యాభై ఎనిమిదవ వార్డు పరిధిలో లక్కీ అమర్ ఇంగ్లీష్ మిడియం స్కూల్లో వందేమాతర గేయం నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పాఠశాలలో నూట యాభై మంది విద్యార్థులు ఒకేసారి నూట యాభై సార్లు వందేమాతరం గేయాన్ని ఆలపించడం విశేష ఆకర్షణగా నిలిచింది. పాఠశాల ప్రాంగణంలో దేశభక్తి జెండాలతో, జాతీయ రంగులతో విద్యార్థులు వందేమాతరం నినాదాలతో ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమానికి పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు గణబాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఆయన మాట్లాడుతూ, వందేమాతర గేయం భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రేరణగా నిలిచింది. మన దేశ ఆత్మగౌరవానికి ప్రతీక. ఇలాంటి పాటలను కొత్త తరాలను పరిచయం చేయడం, దేశభక్తిని నింపడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. అలాగే ఆయన విద్యార్థులను ఉద్దేశించి, విద్యతో పాటు దేశసేవ భావన కూడా పెంచుకోవాలి. మన సంస్కృతి, చరిత్రను గుర్తుంచుకుంటూ ముందుకు సాగితేనే నిజమైన అభివృద్ధి సాధ్యమవుతుందని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, పాఠశాల ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. చివరగా విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ దేశభక్తి గీతాలతో అందరినీ అలరించారు. మరిన్ని విషయాలు kb9 news ద్వారా ప్రత్యక్షంగా చూడగలరు.
పిల్లలకి నా ఆశీస్సులు. లక్కీ అమర్ స్కూల్ టీచర్స్ కూడా నా అభినందనలు. ఇక్కడ ప్రశాంతి గారు ఉన్నారు, మండల ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, నాయకులు ఉన్నారు. వందేమాతరం అనగానే ఒక వైబ్రేషన్. ఇప్పుడంటే మా మా ఏజ్ గ్రూప్కి రెగ్యులర్గా ఇది ప్రస్తావించాం, కానీ స్కూల్ ఏజ్లో రోజు ప్రతి ఒక్కరు కూడా ఆలపించినటువంటి పాట ఇది. ఇప్పుడే ప్రశాంతి గారు చెప్పినట్టు దేశంలో ఉండేటువంటి అన్ని ప్రాంతాలని, మన కల్చర్ కావచ్చు, మన ఆ బ్యూటీని అందులో తెలియపరుస్తూ రాశారు. దాన్ని మరలా మ్యూజిక్ కంపోజ్ చేశారు, దాన్ని పుస్తక రూపంలో తీసుకొచ్చారు. ఇవన్నీ జరిగి నూట యాభై ఏళ్ళు అయింది. ఎందుకు రాయాల్సి వచ్చింది? ఆ పాట ఎంత ప్రభావితం చేసింది దేశంలో ఉండేటువంటి ఒక సమైక్యతకు కానివ్వండి, ఆ రోజు బ్రిటిష్ వారి పాలన నుంచి ఈ స్వాతంత్ర ఉద్యమానికి ఎంత స్ఫూర్తినిచ్చింది అనేటువంటిది నేషనల్ యాంథమ్ తర్వాత వచ్చింది. ముందొచ్చినటువంటి ఈ వందే మాతర గీతం, ఆ గీతానికి సంబంధించినటువంటి అనేక మంది స్వాతంత్ర సమయోధులను మళ్ళా ఒకసారి గుర్తు చేసుకునేటువంటి కార్యక్రమం ఈరోజు నూట యాభై ఏళ్ల ఫంక్షన్లో మీ అందరితో కలవటం. మీరందరూ కూడా చెప్తున్నారు కదా, అప్పుడు ఆ పర్టికులర్ లాంగ్వేజ్ వాడే వాళ్ళకి మాత్రమే కనెక్ట్ అవుతుంది. కానీ వందే మాతరంలో సాంగ్లో ఉన్న ఆ ఔన్నత్యం అందరికీ కనెక్ట్ అయ్యే విధంగా అన్ని భాషల వారు, అన్ని ప్రాంత బ్రిటిష్ పాలకుల్ని పైకి పంపించడానికి అది చాలా దోహదపడింది. సో దాని మీనింగ్ చెప్పాలి మీరు. అంటే తల్లికి వందనం, వందే మాతరం సాంస్క్రిట్ మీనింగ్ పెద్ద ఏం లేదు, తల్లికి వందనం, తల్లి లాంటి దేశానికి వందనం. సో ఇలాంటి ఒక మంచి మీనింగ్ఫుల్ ఒక గీతాన్ని ఆలపించడానికి మీరు అందరూ కూడా సిద్ధమయ్యారు. ఇవన్నీ ఒక్క భాషలో ఒక్క పాటలో అసలు ఎర్లీ ఏజ్లో స్టూడెంట్స్ దగ్గర నుంచి సొసైటీలో ఉండే ప్రతి ఒక్కరం కూడా దేశభక్తి, పేరెంట్స్ పట్ల, ఫ్రెండ్స్ పట్ల, సమాజం పట్ల ఒక ప్రేమ భావంతో, ఒక సేవాభావంతో.
అండ్ ఈరోజు ఏదైతే కార్యక్రమం అంటే మన జాతికి ఏ విధంగా మనం ఒక విధంగా నమస్కారాలు తెలియజేసుకునే ఒక మంచి కార్యక్రమంలో అతి ముఖ్యమైన కార్యక్రమం ఈరోజు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన వందే మాతర గేయాన్ని గురించి మన భావితరాలకు తెలియజేసే విధంగా ఈరోజు మనకు అవకాశం కల్పించినందుకు ముఖ్యంగా ఒకసారి అమర్ గారికి ఒక మాట చెప్పాలి. పిల్లల ఆలోచనే ఈరోజు మన భావితరాల భవిష్యత్తు ఆలోచనగా మన గౌరవ ప్రధానమంత్రి గారు కూడా ఈరోజు ఈ గేయం యొక్క విషయాన్ని ప్రజలందరికీ తెలియాలి, అతి ముఖ్యంగా బాలలకు తెలియాలని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ప్రభుత్వ విప్గా మన పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులుగా ఉన్న మన శ్రీ గణబాబు గారికి, అలానే వేదికను అలంకరించిన కూటమి నాయకులందరికీ, అతి ముఖ్యంగా నూట యాభై సార్లు ఈ గేయాన్ని వినిపించడానికి మన ముందున్న ఈ మొత్తం పిల్లలందరికీ కూడా ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆ రోజు మన బ్రిటిషర్స్ ని ఒక వందే మాతరం అన్న పదం ద్వారా మనం ఏ విధంగా మన భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని బ్రిటిషర్స్ కి చూపించి ఆ రోజు మనం స్వాతంత్రాన్ని తెచ్చుకున్నామో, ఆ గేమ్ ఇప్పటికీ కూడా వందే మాతరం అంటే మన ఒళ్ళంతా కూడా పులకిస్తుంది. అదొక మాట వినడానికే ఏ మహనీ ఆ మహనీయులు ఎలా అయితే బంకిం చంద్ర చటర్జీ గారు ఎలా ఆలోచించి అసలు ఈ గేయంకి వందే మాతరం అన్న నామంతో మొదలు పెట్టారో తెలియదు, కానీ ఈ రోజుకి కూడా అలాంటి అమృతంతో కలగలిపిన పాటనైతే నేనైతే వెళ్ళలేదు. సో ఇలాంటి పాట యొక్క కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు కలుపుతూ మన భారతదేశ ఔన్నత్యాన్ని తెలియజేస్తున్న మన వందే మాతరం గేమ్ గురించి ఈ రోజు అందరికీ కూడా అతి ముఖ్యంగా ఏ విధంగా మనం ఆ రోజు బ్రిటిషర్స్ తో ఫైట్ చేసి మనం మన భారతదేశాన్ని తెచ్చుకున్నామో, ఫ్రీడమ్ తెచ్చుకున్నామో, అందులో భాగంగా ఎంత వందే మాతరం ఏ భూషిక పట్టించిందో తెలియజెప్పడానికి ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సీఎం గారికి, ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మన లక్కీ అమర్ స్కూల్ వ్యవస్థాపకులు శ్రీ అమర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ thank you so much అండి.